పర్వాలేదు సరే. హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు నేనైతే ఫలావ్ అయితే చేస్తున్నానండి.
స్టైల్ ఫలావ్.
స్టైల్ ఫలావ్ స్టైల్ ఫలావ్ గట్టా కాదు, మామూలు ఫలావ్.
ఓ
ఫలావ్ ఫస్ట్ ప్యాకెట్ అయితే తెప్పించుకున్నానండి ఒకటి. ఇదిగోండి ఫలావ్ పొట్లు అయితే వేసేస్తున్నాను. అలాగే బిర్యానీ ఆకు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇదిగోండి అల్లం. ఇటు సైడ్ అయితే కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పలావ్లోకి కూర అయితే కావాలి కదా, చికెన్ కర్రీ అయితే వండుతున్నానండి. దగ్గరికి చూపించు. ఇదిగోండి చికెన్ కర్రీకి అయితే వండబోతున్నాను. లెగ్ అండి, లెగ్.
అబ్బా దగ్గర నీకే అమ్మ, ఆనందం చేసుకో సన్నగా నీకే కాదు మొక్కనాడిగే.
ఇంకా చాలా మట్టుకైతే ఉడకాలండి. కొత్తిమీర కొద్దిగా. ఇదిగోండి ఈ గిన్నెతో రైస్ అయితే తీసుకుంటున్నా.
రుచికి సరిపడంగా సాల్ట్. ఏ గిన్నెతో అయితే రైస్ తీసుకున్నామో అదే గిన్నెతో నీళ్ళు అయితే తీసుకోవాలండి. గిన్నె నీళ్ళకి గిన్నె బియ్యానికి గిన్నెన్నర నీళ్ళు అయితే తీసుకోవాలి. చూసారా? ఇదిగోండి మూత అయితే వేసేసుకుంటున్నాం. ఫలావ్
ఇదిగో రెండు పడతాయి.
ఫలావ్ది ఫస్ట్
అదిగా మా పలావా.
పలావ్ అయితే అయిపోయిందండి.
కొత్తిమీర కొత్తిమీర పోయి.
అయ్యి బాబు ఆత్మన ఆగుతావా?
వా వేడి వేడి పలావ్.
ఆయనకి కంగారు ఎక్కువ. చూసారా పొడి పొడి ఆడత వచ్చింది చూసావా?
సోనా మసూరా
సోనమేశ్వరుని అంటారు అది.
కూరలు వేసావా?
లాస్ట్ ఫైనల్ అనమాట.
గమ్మున ముద్ద అన్నం తినేసేస్తే మనం.
ఓకేనా?
Okay.
Curry కూడా అయిపోయింది.
Curry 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 chicken.
Chicken curry, chicken chicken
ఓ ఇది కూడా సరిపోద్ది.
తీసేసుకున్నాం ఫోటోలు.
ఎప్పుడు తీసా?
తివ్వలే తివ్వలే తివ్వలే
ఎవరా కొంచెం తీసాను తీసాను కాలిపోద్ది.
తీసే తీసే తీయదే ఫోటోది అది నొక్కుతున్నామంటే పడిపోతాం కాళ్ళు.
చిక్క చా చా చిక్క చిక్క చిక్క.
బా ఒకసారి అన్నం ఎలాగెలాగా చూపించు. కాలిపోతుందా?
బేబీ మమ్మీ
వేడి వేడి, పైన ఎండ కింద వేడి, పైన ఎండ కంచంలో వేడి.
కాలు లింగి లింగి సరిగ్గా
డాడీ డాడీ బేబీ మయ్యి బాస్మతి.
అలా అవునా?
కలుపు కలుపు.
హ్యాపీగా అందుకే నీకు ఇవ్వాల
అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకోను.
కాకుండా.
గాలి వస్తలేదు అటు, మంట ఉండదులే. అల్లం వెల్లుల్లిపాయ తక్కువ వేసాను పొలాలు. మంట మంట అంటున్నారని తిను, ఒక ముద్దగా తెలిసిపోయింది టేస్ట్. నేను కూడా రానా? ఏ ఒక ముద్దగా తెలిసిపోయింది టేస్ట్. అయ్యో అంత బాగుందేంటి? నా చేతితో వండితే ఏదైనా అమృతమే. నా చేతితో వండితే
దా దా దా.
పిలకలు బాగున్నాయి అమ్మ. అమ్మ పిలకలు బాగున్నాయి.
ఇంకో ముద్ద ఇంకో ముద్ద ఇంకో ముద్ద.
చాలా బాగుందా నిజంగా.
గుడుకు మింగ.
నిజంగా చాలా బాగుందా? నెయ్యి లేదు, నెయ్యి నెయ్యి మిస్ అయిపోయిందా?
చాలా ఉందండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే లైక్ చేయండి. మా ఆవిడ కూడా చాలా సూపర్గా వండుతుంది కూరలు. మీ ఇంట్లో వాళ్ళు సరిగ్గా వండకపోతే రాకపోతే మాకు పంపిస్తే మేము వండుతాం.
అప్పటికి అక్కడికి వెళ్ళేసరికి పాసిపోతాయం బావా. నా రెండు జల్లు ఎలాగో నీ అడుగు.
సారీ సరదాగా అండి. ఇంకా మా ఆవిడ చూడండి రెండు జాలు వేస్తుంది.
ఎందుకో వేసుకోవాలనిపించింది రెండు జల్లు, అందుకే వేసుకున్నాను.